సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే, రాముని తీరు శ్రీరాముని తీరు, అచల్ సమరం చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే, హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు. ఒక
5 ఏళ్ల అరాచక పరిపాలన చూసాం, ఎన్ని ఇబ్బందులు పెట్టారో కళ్ళారా చూసాం. అనేక మంది యువకులకు పోలీసు నోటీసులు ఇచ్చి, పోలీసుల మీద కేసులు పెట్టించి, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే వేధించి, ఇక్కడ మురళి ఉన్నాడు, ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ పిలిచిపోయినారో లెక్కే లేదు. ఇలా ప్రతి యువకుడిని అనేక రకాలుగా ఇబ్బంది పెట్టింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి ఆ కసి మీలో కనిపించాల ఎన్నికల్లో. మనల్ని వేధించిన ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి ప్రతి యువకుడు ఒక వీర సైనికుడు కావాలి. 5 ఏళ్ల అరాచక పరిపాలనకు చరమగీతం పాడడానికి ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఒక naralokesh అయి గర్జించాలి. ఎన్నికలప్పుడు దశల వారీగా మద్యపాన నిషేధం అన్నాడు. మొత్తం మద్యంతోనే బతికించే పరిస్థితికి వచ్చినాడు. మద్యం ఆదాయం లేకపోతే ప్రభుత్వం ఒక్క రోజు కూడా ఊపిరి పీల్చుకునే అవకాశమే లేకుండా పోయింది. మద్యం ఆదాయం పైన అప్పులు చేసి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. మరి ఇలాంటి ఒక దుర్మార్గుణ్ణి, నియంతను గద్దదించడానికి యువతే ముందుకు రావాలి. ఉద్యోగాలు కల్పిస్తానన్నాడు, ఒక్క ఉద్యోగం రాలేదు, ఒక్క పెట్టుబడి రాలేదు, ఒక పరిశ్రమ ఏర్పాటు కాలేదు, ఉద్యోగాలు ఊసే లేదు. ఏటా ఏటా డిఎస్సి అన్నాడు, యా ఏటా లేదు. ఉగాది అంటాడు, శివరాత్రి అంటాడు, సంక్రాంతి అంటాడు, మొత్తానికి పండుగలు పోతున్నాయి కానీ ఉద్యోగాల భర్తీ అయితే జరగడం లేదు. కాబట్టి మీరందరూ కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మనందరి బాగు కోసం, rayadurgam అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ కూడా కష్టపడి పనిచేయాలా. ప్రతి యువకుడు ఒక సైనికుల్లాగా పనిచేసి తెలుగుదేశం పార్టీని 50,000 మెజార్టీతో గెలిపించే బాధ్యతని ఈ గెలుపులో యువతదే ప్రధాన భాగస్వామి కావాలి. మీ భాగస్వామ్యంతోనే, మీ ఉరకలేసే ఉత్సాహంతోనే మనం అనుకున్న 50,000 మెజార్టీ లక్ష్యాన్ని చేరుకోవాలి. దానికి ఈ 3 రోజులు నిద్రాహారాలు మాని మీరందరూ కూడా కష్టపడాలా. నేను రోజు 14 గంటలు 16 గంటలు పనిచేస్తా ఉన్నా. మీరు కూడా ఈ 3 రోజులు అదే ప్రకారంగా అహోరాత్రాలు శ్రమించి తెలుగుదేశం పార్టీ జెండాను rayadurgam కోట పైన రెపరెపలాడించేదానికి యువత నడుం బిగించాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మన సూపర్ 6 పథకాలు ఏవైతే ఉన్నాయో వాటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసిపోయి పోలింగ్ రోజు కూడా మహిళలందరికీ తెలియజెప్పి, అమ్మా ఈ రాష్ట్రం కోసం, మీకోసం, మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం సైకిల్ గుర్తుపైన ఓట్లు వేయండి అని అందరికీ కూడా, మహిళలందరికీ కూడా మీరు వేడుకోవాలా. ఆ రకంగా వాళ్ళందరినీ విజ్ఞప్తి చేయాలా. దయచేసి యువకులు ఎక్కడా కూడా ఈ 3 రోజులు విరామము తీసుకోవద్దండి, విశ్రాంతి తీసుకోవద్దండి. అందరూ కలిసికట్టుగా, పట్టుదలగా, కసిగా ఒక దుర్మార్గుణ్ణి గద్దరించి దించేసి పార్సల్ కట్టి బంగాళాఖాతంలో పడేయడానికి సిద్ధము. నారా చంద్రబాబు నాయుడు అనే నేననే మాట కోసం మనం అందరం కూడా ఎదురు చూద్దాం. మన నాయకుడు ఒకటే చెప్పాడు, నేను ముఖ్యమంత్రిగానే మళ్ళా ఈ సభలో అడుగు పెడతానని శపథం చేశాడు. ఆ శపథాన్ని నెరవేర్చే బాధ్యతను యువత తీసుకోవాలని మీ అందరికీ గుర్తు చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా.
rayadurgam నియోజకవర్గం బాగుపడాలంటే, ప్రజలందరూ బాగుండాలంటే సైకిల్ గుర్తుకే ఓటేయండి. కాలువ సీనన్ననే గెలిపించండి.